హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ ఊహించని శుభవార్త వచ్చిందండి. ఒక్కొక్క మహిళ ఖాతాలోకి పదిహేను వందల రూపాయల చొప్పున ఆడబిడ్డ నిధి పథకం కింద అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క మహిళ ఖాతాలోకి మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారండి. సో ఈ యొక్క పథకానికి సంబంధించి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఎట్టకేలకు శ్రీకారం అయితే చుట్టారనమాట. అయితే ఈ పథకంలో మనకు ఎవరెవరు అర్హులు, సో ఎలాంటి ప్రూఫ్స్ కలిగి ఉండాలి, సో ఈ పథకాన్ని మనకు ఎప్పుడు స్టార్ట్ చేస్తారు, దీనికి సంబంధించినటువంటి సర్వే ఏమైనా ఉంటుందా, ఈ విషయాలన్నీ కూడా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనకు ఈ పథకాన్ని ఎప్పుడు స్టార్ట్ చేస్తారో కూడా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. అంటే మనకు చాలామంది కామెంట్స్ చేస్తున్నారు, ప్రతి నెలలో పదిహేను వందలు ఇస్తారా, లేక మనకు పన్నెండు నెలల్లో కలిపి పద్దెనిమిది వేల రూపాయల ఖాతాల్లో వేస్తారా, ఏం జరుగుతుందని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. సో దానిపైన కూడా నేను మీకు క్లారిటీ అయితే ఇస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఆడబిడ్డ నిధి పథకం కోసం ఎదురు చూస్తున్నటువంటి అక్క చెల్లెమ్మలు మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా ఉంటే దయచేసి వాళ్ళందరూ కూడా వీడియోని షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం టాపిక్ని స్టార్ట్ చేసే ముందు మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఇక లేట్ చేయకుండా మనం టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ప్రచారంలో భాగంగా మేము అధికారంలోకి వస్తే ఒక్కో మహిళకు ఖచ్చితంగా పదిహేను వందల రూపాయల చొప్పున ఆడబిడ్డ నిధి అనే పథకం కింద అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క మహిళ ఖాతాలోకి నేరుగా ఈ యొక్క పదిహేను వందల రూపాయల చొప్పున ఇంటింటికి పంపిణీ చేస్తాము లేదా అకౌంట్లోనే వేస్తామని చెప్పేసి అప్పట్లో ప్రకటించారనమాట. దీనికి సంబంధించి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రీసెంట్లీ జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో ఊహించని శుభవార్త అయితే ప్రకటించారండి. సో దీనికి సంబంధించి బడ్జెట్ కూడా అయితే మనకు ప్రవేశపెట్టారు. మనకు ఒక నివేదిక అయితే ఇచ్చారనమాట. సో మనకు ఒక ఆర్టికల్ కూడా వచ్చింది దీనిపైన. సో క్లారిటీగా దాన్ని అయితే నేను మీకు చదివి వినిపిస్తాను. సో మనం క్లారిటీగా ఆ యొక్క వచ్చినటువంటి ఆ యొక్క అప్డేట్ కనుక మనం క్లారిటీగా చూసుకుంటే, ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయాలకు సిద్ధమైంది. అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ప్రారంభమైతే అయ్యాయి. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో మిగిలినటువంటి కాలానికి బడ్జెట్ని అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది. జమిలీ ఎన్నికల ప్రచారం వేళ ప్రభుత్వం సంక్షేమ పథకాలపైన ప్రత్యేకంగా ఫోకస్ పెట్టింది. ఈ బడ్జెట్లోనూ సంక్షేమానికి ప్రాధాన్యత ఇవ్వనుంది. అదే సమయంలో మహిళల పథకాలపైన కూడా క్లారిటీ ఇవ్వనున్నారు. సో దీనిపైన అయితే మనకు పూర్తి వివరాలు కనుక చూసుకుంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీలో బడ్జెట్ అనేది కూటమి ప్రభుత్వం అనగా వార్షిక బడ్జెట్ను ప్రవేశపెట్టనుంది. ఇప్పటికే ప్రభుత్వం వార్షిక బడ్జెట్ బడ్జెట్ని అయితే ప్రవేశపెట్టి ఓట్ ఆన్ ఎన్కౌంట్ బడ్జెట్ని నెలాఖరుతో మనకు ముగియనుందన్నమాట. దీంతో అసెంబ్లీ సమావేశాల ప్రారంభం రోజు నుంచే బడ్జెట్ ప్రవేశాలు పెట్టాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించింది. అర్ధ ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల రాజ్భవన్లో గవర్నర్తో సమావేశమయ్యారు. బడ్జెట్ ప్రవేశపెట్టిన అనంతరం ఆయన సభ అయితే మనకు వాయిదా వేసి ఈ విధంగా మనకు బడ్జెట్లో అనేక కీలక పథకాలకు సంబంధించి ఆదేశాలు కూడా జారీ చేస్తూ వాటికి సంబంధించి బడ్జెట్లను అయితే కేటాయించడం జరిగింది. సో దీనికి సంబంధించి మంత్రివర్గం ఆమోదం అయితే ఉండాలన్నమాట. ఏపీ మంత్రివర్గ సమావేశం అయితే మనకు కానుంది. బడ్జెట్కు ఆమోద ముద్ర అయితే వేసి ఈ బడ్జెట్ను ఈసారి సూపర్ సిక్స్ హామీల అమలుకు ప్రాధాన్యత ఇవ్వనున్నట్లు సమాచారం. కేంద్రం జమీలీ ఎన్నికల దిశగా అడుగులు వేస్తున్న వేళ ఏపీ ప్రభుత్వం అప్రమత్తమైంది. అందులో భాగంగా ఇప్పటికే పెన్షన్ల పెంపు, ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాలను కూడా కూటమి ప్రభుత్వం అమలు చేస్తుంది. ఇక జనవరి నుంచి జన్మభూమి టూ కింద కొత్త రేషన్ కార్డుల పంపిణీ పైన సూత్రప్రాయంగా నిర్ణయం తీసుకోనుంది. ఇక మహిళలకు ఉచిత ఆర్టీసీ బస్సుతో పాటుగా ఇతర హామీలకు సంబంధించి ఈ బడ్జెట్ కేటాయింపులు చేస్తారనేసి సమాచారం అయితే వచ్చిందనమాట. సూపర్ సిక్స్ అమలు దిశగా అడుగులు పడుతున్నాయి. పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసు ఉన్నటువంటి ప్రతి మహిళ ఖాతాలోకి మనకు పదిహేను వందల రూపాయల చొప్పున ఈ యొక్క పథకాన్ని ఇస్తామని చెప్పి ఎన్నికల ప్రచారంలో భాగంగా కూటమి నేతలు హామీ ఇచ్చారు. ఈ బడ్జెట్లో ఈ మేరకు నిధులు కేటాయిస్తూ ఈ పథకం అమలుపైన స్పష్టత అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పది లక్షల రూపాయలు డ్వాక్రా మహిళలకు వడ్డీ లేని రుణాలు కూడా ఇస్తామని చెప్పేసి బడ్జెట్లో ప్రస్తావన అయితే చేశారు. మొత్తంగా గతంలో మూడు లక్షలు మాత్రమే ఉండేది, ఇది వచ్చేసి మనకు పది లక్షలకైతే పెంచారు. అదేవిధంగా యువతకు ప్రతి నెల మూడు వేల రూపాయల స్టైఫండ్ పైన కూడా స్పష్టత అయితే ఇవ్వనున్నారనమాట. సో ఈ విధంగా మనకు అప్డేట్ అయితే వచ్చిందండి. సో ఈ యొక్క బడ్జెట్లో మనకు పదిహేను వందల రూపాయలు ఆడబిడ్డ నిధి పథకం కింద మనకు ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలను అయితే ప్రకటించారు. దీనికి సంబంధించి త్వరలో ఇంటింటికి సర్వే అయితే స్టార్ట్ చేస్తారు. సో సర్వే అనేది మనకు వాలంటీర్ ద్వారా కాదు కానీ సచివాలయ ఉద్యోగుల ద్వారానే సర్వే చేస్తారు. ఇంటింటికి సర్వే చేసి గ్రామాలలో అయితే గ్రామ సభలు నిర్వహించి ఆ సర్వేలో మనకు క్లారిటీగా ఇంటి వద్దకు వచ్చినప్పుడు ఏం చేస్తారంటే మనకు ఇంట్లో ఎంతమంది ఆ పద్దెనిమిది సంవత్సరాలు పైబడినటువంటి మహిళలు ఉన్నారు, సో అటువంటి వారందరిలో ఎంతమందికి వివాహాలైనాయి, ఎంతమంది చదువుకుంటున్నారు, సో ఈ బేస్ మీద అయితే చెక్ చేస్తారు. సో మ్యాక్సిమం మనకు ఇచ్చేటువంటి ఈ పజ్జి ఈ యొక్క పదిహేను వందల రూపాయలని మనకు ఎవరైతే వివాహం అయి ఉంటుందో అటువంటి వారికి ఇచ్చే అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి అప్డేట్ తీస్తున్నారు. మొత్తం మీద సర్వేలో మనకు ఏ డాక్యుమెంట్స్ అడుగుతారు అనే దానికి సంబంధించి ప్రూఫ్స్ విషయానికి వస్తే మనం ప్రధానంగా చూపించవలసింది రేషన్ కార్డు చూపించాలి, ఆధార్ కార్డు చూపించాలి, caste certificate, income certificate. So ఇవి నాలుగు డాక్యుమెంట్స్ అనేది ఖచ్చితంగా చూపించాలి. అలాగే వీటితో పాటుగా ఆధార్ కార్డు అనేది కలిగి ఉండాలి, బ్యాంక్ అకౌంట్ అనేది ఆరో డాక్యుమెంట్గా కావాలి. సో ఇవన్నీ డాక్యుమెంట్స్ అనేది మీరు ప్రూఫ్స్ అనేది సిద్ధం చేసుకోండి. మీరు ఈ ప్రూఫ్స్ అనేది సిద్ధం చేసుకొని మీకు కనుక రేషన్ కార్డు ఉండి ప్రూఫ్స్ అనేది సిద్ధం చేసుకుంటే చాలు. మీకు ఈ పథకానికి సంబంధించి ఇంటింటికి సర్వే చేసినప్పుడు ఈ యొక్క డాక్యుమెంట్స్ మీరు సబ్మిట్ చేసి ఈ యొక్క స్కీమ్కి మీరు అప్లై చేసుకుంటే ఈజీగా మీకు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం కింద ఎలిజిబిలిటీ లిస్టులోకి అయితే వచ్చేస్తారు. ఎలిజిబుల్ లిస్టులోకి వచ్చినటువంటి ప్రతి ఒక్కరిని కూడా వాళ్ళకి మూడు దశల సర్వే అనేది చేస్తారు. గతంలో మనకు సిక్స్త్ స్టెప్ వెరిఫికేషన్ అయితే ఉండేదన్నమాట. సో గత ప్రభుత్వంలో.
ఇప్పుడు ఈ యొక్క సిక్స్త్ స్టెప్ వెరిఫికేషన్ అయితే రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా తొలగించింది. పెన్షన్ విషయంలో కూడా ఈ యొక్క సిక్స్త్ స్టెప్ వెరిఫికేషన్ విషయాన్ని అయితే మనకు దూరం పెట్టారన్నమాట. సో దూరం పెట్టి ఇప్పుడు మనకి ఏం చేస్తున్నారంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది ఏళ్ల లోపు ఉన్నటువంటి ఆడబిడ్డ నిధి పథకానికి అర్హత కలిగిన మహిళలకు ఈ ఇంటింటి సర్వే అనేది నిర్వహించి ఈ సర్వేలో ఎలిజిబుల్ లిస్టులు అయితే రిలీజ్ చేస్తారండి. సో ఎలిజిబుల్ లిస్టులో పేరు ఎవరికైతే ఉంటుందో వాళ్ళందరికీ కూడా ఈ డబ్బులు అయితే పంపిణీ చేస్తారు. సో చాలామంది కామెంట్స్ రూపంలో అడుగుతున్నారన్నమాట, బ్రదర్ అసలు పద్దెనిమిది వేలు ఇస్తారా సంవత్సరానికి, లేకపోతే ఎవ్రీ మంత్ పదిహేను వందల రూపాయలు ఇస్తారా? ఇస్తే ఈ యొక్క డబ్బులు అనేది డైరెక్ట్గా అకౌంట్లో పడుతుందా, లేకపోతే మాకు సచివాలయ ఉద్యోగులు ఏ విధంగా పెన్షన్లు ఇస్తున్నారో సో అదే విధంగా ఇస్తారా, దీన్ని కూడా ఒకటో తారీఖున ఇస్తారా, లేకపోతే నాలుగు ఐదు పది లోపల ఇస్తారా, ఎప్పుడు ఇస్తారు, ఏంటి విషయం అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారండి. సో దీనిపైన అయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఇంకా ఎటువంటి స్పష్టత అయితే ఇవ్వలేదు. కానీ మనకున్నటువంటి సమాచారం ప్రకారం చూసుకుంటే ఈ యొక్క పదిహేను వందల రూపాయలని ఏడాదికి పద్దెనిమిది వేల రూపాయలుగా వేస్తారని చెప్పేసి చాలామంది అనుకుంటున్నారు. కానీ మన రాష్ట్ర ప్రభుత్వం మాత్రం స్పష్టం చేసింది ఏంటంటే ఇచ్చిన ప్రతి ఒక్క హామీని కూడా మేము ఖచ్చితంగా అమలు చేస్తామని చెప్తున్నారు. అందులో భాగంగానే అంటే మనకు సంవత్సరానికి ఒకసారి కాకుండా ప్రతి నెల కూడా ఎప్పుడెప్పుడు ఎప్పుడు డబ్బులు అప్పుడైతే ఇచ్చే విధంగా అయితే ప్లాన్లు చేస్తున్నారన్నమాట. అంటే పెన్షన్ మాదిరిగానే మనకి ఇచ్చేటువంటి అవకాశం అయితే మనకు ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉంది. మిగతా ఫిఫ్టీ పర్సెంట్ వచ్చేసి ఎలా ఉందంటే మనకు ఖచ్చితంగా ఈ యొక్క సంవత్సరానికి ఒకసారి బడ్జెట్ అనేది కేటాయించుకొని ఒక్కసారి అమౌంట్ బటన్ క్లిక్ చేసి వాళ్ళ ఖాతాలో వేసేస్తే సరిపోతుందని చెప్తున్నారు. కానీ ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు కనుక ఇస్తే మనకు ఇంటింటికి ఇప్పుడు ఎలాగ పెన్షన్ అయితే పంపిణీ చేస్తున్నారో సో అదే తరహాలో అయితే ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ అలా కాకుండా బ్యాంక్ అకౌంట్లో కనుక వేయాల్సి వస్తే ప్రతి నెల అయితే ఖచ్చితంగా వేయరండి. సో ప్రతి నెల వేసేటప్పుడు మనకు కొన్ని ట్రాన్సాక్షన్ ఛార్జెస్ అయితే ఎక్కువగా గవర్నమెంట్కి అయితే పడే అవకాశం ఉంటుందన్నమాట. సో కాబట్టి ట్రాన్సాక్షన్స్ అనేది మనకు ఆ బ్యాంక్ అకౌంట్ కంటే కూడా ఎవ్రీ మంత్ చేయాలనుకుంటే మాత్రం చేతికి ఇవ్వడం బెటర్. లేకపోతే మనకు ఈ పద్దెనిమిది వేల లెక్కన సంవత్సరానికి అయితే ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. సో బ్యాంక్ అకౌంట్లోకి ఒకేసారి కనుక డబ్బులు కనుక రిలీజ్ చేస్తే మనకు ఒకేసారి పద్దెనిమిది వేల రూపాయలు అయితే మన ఖాతాలోకి అయితే పడతాయి. సో ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్క మహిళకు కూడా ఈ విధంగా మనకు ఈ యొక్క డాక్యుమెంట్స్ అన్ని కూడా నేను చెప్పాను కదా ఇప్పుడు వీడియోలో, ఈ డాక్యుమెంట్స్ అన్ని రెడీ చేసుకోండి, సిద్ధం చేసుకోండి. వీటి ప్రకారంగా మీకు త్వరలో డబ్బులు అయితే పడతాయన్నమాట. మనకు ఈ నెలాఖరికంతా కూడా క్లియర్ చేస్తారు ఈ యొక్క సర్వేలన్నీ కూడా. వచ్చే నెలలో మనకు ఈ యొక్క పథకాన్ని ప్రారంభించే అవకాశం ఉంటుంది. ఈ యొక్క పథకాన్ని వచ్చే నెలలో కనుక మనకు ప్రారంభిస్తే అందరికీ కూడా జనవరి నుంచి రెండు వేల ఇరవై ఐదు నుంచి అందరికీ కూడా ఈ యొక్క స్కీమ్కి సంబంధించినటువంటి ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు అయితే ప్రతి ఒక్కరు కూడా అందడం జరుగుతుంది. ఫర్దర్గా ఈ యొక్క స్కీమ్కి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ కాకుండా పూర్తిగా మీరు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది. సో దాని ద్వారా మీరు అర్హుల లిస్ట్ కూడా చెక్ చేసుకోవచ్చు. పక్కనే మీకు ఈ యొక్క సబ్స్క్రైబ్ చేసే కింద పక్కనే మీకు బెల్ సింబల్ కూడా వస్తుంది, దానిపైన క్లిక్ చేయండి. Thank you.